హాయ్ అండి, ఈ రోజు నా జన్మ ధన్యమైపోయింది. ఎందుకో మీరే చూడండి. ఎందుకంటే ఫస్ట్ టైం నేనైతే metro train ఎక్కడానికి వెళ్తున్నాను. ఇంక ఇక్కడికి వెళ్ళంగానే కౌంటర్ దగ్గర నుంచి టికెట్ తీసుకుని దీని లోపలికైతే పంపించేశారు. ఇక్కడ ఈ మిషన్లో టికెట్ స్కాన్ చేస్తేనే ఈ డోర్స్ ఓపెన్ అవుతున్నాయి. ఇంక ఇలా అయితే డోర్స్ ఓపెన్ చేసి బయటకైతే వెళ్ళిపోయాను. నాకైతే ఇక్కడ మొత్తం విచిత్రంగా చూస్తున్నాను అనమాట. నా వీడియో చూసి నాకే నవ్వొచ్చింది. ఇంకా మేము టికెట్స్ ఎక్కడికి తీసుకున్నామంటే కోయంబేట నుంచి మౌంట్ రోడ్కి అయితే వెళ్తున్నాము. ఎల్ఐసి బిల్డింగ్ ఉంది కదా, ఆ రోడ్డుకి ఇంకా అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఈ train స్టేషన్లో అసలు ఒక్కరు లేరండి, మొత్తం ఖాళీ. మన అదృష్టం అలా ఉంది. ఇంకా train కూడా రాలేదు. ఈ పైన స్క్రీన్ పైన మనకి train ఎన్ని గంటలకు వస్తుందో చెప్తుంది అనమాట. సెవెన్ మినిట్స్కి ఒకసారి వస్తుంది. ఇంకా అటు ఇటు రెండుసేపు ఆడుకున్న తర్వాత train అయితే వచ్చేసింది. metro train రాగానే నా నా మొహంలో నవ్వు అయితే వెలిగిపోయింది అనమాట. ఇంకా మన దగ్గర అయితే ఈ train ఆగింది. ఇంకా డోర్లు అయితే దానికై అదే ఓపెన్ అయింది. అసలు భలే ఉందండి. లోపలికి వెళ్ళంగానే కూర్చున్న దానికి ప్లేస్ అయితే లేదు. బయట చూస్తే వ్యూ అదిరిపోయింది. ఇంక మొత్తానికి ఇలా నిలబడిపోయాను. ఇంకా మనం దిగాల్సిన ప్లేస్ అయితే వచ్చేసింది. ఇంకా దిగాను అనమాట. ఇంకా ఇక్కడైతే ఎలా ఉందో చూడండి. నేను అడుగు పెడితే సరే జారిపోతుంది. ఈ ఇంటికి వెళ్ళే లోపల ఎప్పుడు పుల్లు రాలగొట్టుకుంటా నాకే అర్థం కావట్లేదు. ఇంకా ఇక్కడికి వచ్చేసేసరికి ఏంది రూమ్ రూల్గా ఉందని అయితే అనుకున్నాను. ఇది వచ్చేసి లోపల train అయితే వస్తుందంటే భలే ఉంది. ఇలాంటి సేఫ్టీ రైల్వే స్టేషన్లో కూడా పెడితే చాలా బాగుంటుంది. మీరైతే నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.